నమస్తే Kiran TV Bhakthi ప్రేక్షకులకి ఒక గుడ్ న్యూస్. నేను ఒక ప్రముఖ జ్యోతిష్య వాస్తు మహాగౌరి ఉపాసకుల్ని మీ ముందరికి తీసుకొని వచ్చాను. ఇన్ని రోజుల నుంచి ఇతరితర ఛానల్స్లో చూశారు కదా, మరి మీరు కూడా ఈ ప్రముఖ వ్యక్తి గురించి ఎదురు చూస్తున్నారు అనేది నాకు కామెంట్స్ రూపంలో వచ్చింది. సో ఆయన ఎవరో కాదండి, మీరు ఇన్ని రోజుల నుంచి చూశారు, మనీ పవర్ గురించి కూడా చెప్తూ ఉంటారు సార్. ఆయనే dinthakurthi murali krishna గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ. హరి ఓం శివ.
హరి ఓం సార్. చాలా హ్యాపీగా ఉంది మా ప్రేక్షకుల కోసం మిమ్మల్ని తీసుకొని వచ్చాను అనే దానికంటే మీ ఆశీర్వాదం వల్ల మా వ్యూవర్స్ కోసం మీరు రావటం మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్. సో నేను ఫస్ట్ మన ఏమంటారు ఆస్ట్రాలజీ ఇవే ఈ సబ్జెక్ట్సే మాట్లాడుకుందాం మనం spiritual పరంగా. సో ముఖ్యంగా ఈ కలియుగంలో కర్మ అనేది ప్రతి ఒక్కళ్ళు అనుభవించాలి.
ఎస్
కర్మని దాటి మనం ఏది చేయలేము, రాసున్నదే జరుగుతుంది అని అంటారు.
ఎస్
సో ఎలా సార్ ఈ కలియుగంలో ఈ కర్మల్ని దాటాలి మంచిగా, అది కూడా కలి ప్రభావం నుంచి బయటపడాలి అంటే ఏం చెయ్యాలి?
కలి ప్రభావం, కలి ప్రభావం బయటపడాలంటే ఇప్పుడు ఏ యుగంలో అయినా కర్మని దాటి వెళ్ళేదే లేదు. ఓకే, కలియుగంలో ఏంటంటే కలి ప్రభావం ఎక్కువగా ఉంటుంది మనుషుల మీద. దీన్ని ఎలా తప్పించుకోవాలి అని చెప్పి కృష్ణుణ్ణి ధర్మరాజు లేని సమయంలో, అంటే ధర్మరాజుకి చాలా ధర్మాలు తెలుసు ఆయనకి, కాబట్టి అంటే ధర్మరాజు లేని సమయంలో అర్జునుడు, భీముడు, నకుల సహదేవులు అడిగారంట, స్వామి మనం ఇప్పుడు ద్వాపరయుగంలో ఎండింగ్లో ఉన్నాము, వచ్చేస్తున్నాము, ఏదో కలియుగం వస్తుంది కలియుగం వస్తుంది అంటున్నారు, కలి ప్రభావం విపరీతంగా పెరిగిపోద్ది అంటున్నారు, అసలు ఏం స్వామి అని చెప్పి.
అసలు కలి ఏంటి సార్? కలి ఎవరు? లైక్ ఒక 2 లైన్స్.
కలిపురుషుడు అంటే కలిపురుషుడు దేవుని దగ్గర, బ్రహ్మదేవుని దగ్గర ఒక వరం పొందాడు ఆయన. అంటే ఎక్కడెక్కడ మానవుల్ని వాళ్ళని పీడించవచ్చు నేను అనేది చాలా ఆయన పొందాడు. ఆయన పొందినప్పుడు పరీక్షిత్ మహారాజు యొక్క రాజ్యం తప్పితే మిగతా అంత భూభాగాన్ని కూడా బ్రహ్మదేవుడు వరంగా ఇచ్చేశాడు జనాలను పీడించడానికి. ఓకే, ఈ కలి ప్రభావం నుంచి తప్పించుకోవడం ఎలా కూడా మనకి పురాణాల్లో క్లియర్గా వివరించబడింది. అయితే ద్వాపరయుగంలో ఎప్పుడైతే కృష్ణుడిని అడిగారో ఈ క్వశ్చను, ఆయన వెంటనే ధనుర్బాణాలు తీసుకున్నాడు. ధనుర్బాణాలు తీసుకొని ఉత్తరం దిక్కు ఒక బాణం, తూర్పు దిక్కు ఒక బాణం, దక్షిణం ఒక బాణం, పడమర దిక్కులో ఒక బాణం సంధించి వదిలేశాడు ఆయన. నలుగురిని నాలుగు దిక్కులు వెళ్ళమన్నాడు. వెళ్ళి ఆ బాణాలు తీసుకురండి అన్నాడు. అర్జునుడు వెళ్ళాడు, భీముడు వెళ్ళాడు, నకుల సహదేవుడు అందరూ వెళ్ళిపోయారు. అర్జునుడు వెళ్ళి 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 ఎక్కడో కొండలు గుట్టలు దాటిన తర్వాత మొత్తానికి బాణం దొరికింది. దాన్ని తీస్తూ ఉంటుంటే ఆయనకి వెనుక నుంచి ఒక కోయిల మధుర గానం వినపడిందంట. ఆహా, అంటే సరస్వతీదేవే పులకించిపోయేంత మధుర గానం వినపడిందంట. ఆ బాణం తీసుకొని వెనక్కి తిరిగాడంట. ఆ కోకిల బతికున్న కుందేల్ని పొడుచుకు తింటుందంట.
ఓకే.
వచ్చి స్వామి దగ్గరికి వచ్చి, స్వామి ఇటువంటి దృశ్యం కనపడింది ఏంటి స్వామి అని అడిగాడంట. అంటే స్వామివారు చెప్పారంట, కలి ప్రభావం నాయనా, కలిపురుషుని యొక్క ప్రభావం. అంటే సరస్వతీదేవి పులకించేంత ఆ విద్వత్తు ఉన్న ఆ కోకిల ఈ విధంగా చేయడం ఏంటంటే కలి ప్రభావం అది. అంటే మాలాంటి సిద్ధాంతులు, ఓకే, మాలాంటి మహానుభావులు అనుకుందాం, గురువులు అనుకుందాం, ఏ పేర్లైనా చెప్పుకోనివ్వండి, మా దగ్గరికి దేహి అని చెప్పి వచ్చేవాళ్ళని ఏదో సహాయార్థం, మేము ఎన్నో బాధల్లో ఉన్నాం, మమ్మల్ని కొద్దిగా ఉద్ధరించండి అని వచ్చేవాళ్ళని మేము పీక్కు తింటామని చెప్పి స్వామివారు చెప్పారు.
ఓకే.
అంటే ఇక్కడ కలియుగంలో వితౌట్ మనీ ఏ పని జరగదు. అంటే ఒక మనస్ఫూర్తిగా ఎవరినన్నా సహాయం చేద్దాము అనేవాళ్ళు భూతద్దం పెడితే ఎక్కడో ఒకడో ఎదురు దొరుకుతారేమో అన్నట్టుగా స్వామివారి యొక్క వివరణ ఉందన్నమాట. అట్లా మరి భీముడు ఇంకొక దిక్కెళ్ళాడు. ఆయనకి వెళ్ళిన చోట అక్కడ ఒక 5 బావులు కనిపించినాయి. 5 బావులు కనిపించినాయి. 4 బావుల్లో విపరీతంగా నీరు పొంగి ప్రవహిస్తుంది. ఒక బావిలో ఒక చుక్క కూడా నీరు లేదు. ఆశ్చర్యపోయాడు, ఇదేంటి, నా 5 బావులు ఒకే చోట ఉన్నాయి, 4 బావుల్లోనేమో పొంగి పొరలుతున్న నీళ్లు, ఒక్క బావిలో నీరు లేదేంటని స్వామివారి దగ్గరికి వచ్చి, మరి స్వామి ఇట్లా ఇటువంటి దృశ్యం కనబడింది నాకు, అదేం స్వామి ఒకే ప్లేస్లో ఉన్న 5 బావుల్లో 4 బావుల్లో మాత్రం నీళ్లు ఉన్నాయి అంటే స్వామివారు చెప్పారంట, కలియుగంలో ధనమంతా కూడా ఉన్నవాడి దగ్గరే ఉంటుంది, లేనివాడి దగ్గర ఏమీ ఉండదు అని.
ఇది మామూలుగా కూడా వింటూ ఉంటాను సార్, ఉన్నవాడి దగ్గరే ఉంటూ ఉంటుంది అని.
మన ఎకనామిక్ స్టాటిక్స్ ఏం చెప్తున్నాయి, ఇండియాలో 78% ఆఫ్ the wealth ఎవరి దగ్గర ఉంది? 10% ఆఫ్ the people. అంటే 140 కోట్ల మంది జనాభాలో 10% మంది దగ్గర మాత్రమే మన ఇండియన్ ఎకానమీలో ఉన్న 78 అంటే 78 to 80% of wealth వాళ్ళ 10% జనాల దగ్గరే ఉంది కదా. ఇంతకన్నా ఇంకా వేరే ఉదాహరణ ఏం కావాలి మరి?
ట్రూ.
అట్లాగే నకులుడు ఒక బాణం తీయటానికి వెళ్ళాడు. అక్కడ ఒక ఆవు తన లేగ దూడని చాలా నాలుకతో మంచిగా ప్రేమగా నిమురుతుందంట. నిమురుతుంది నిమురుతుంది, ఎలా నిమురుతుందంటే ఆ నాలుకతో నిమిరి నిమిరి నిమిరిన చోట రక్తం వచ్చి పుళ్ళు పడిపోయేలా నిమురుతుందంట. నిమురుతుంటే నకులుడు వచ్చాడు, స్వామి ఇటువంటి దృశ్యం ఏంటి స్వామి, అదేం ప్రేమ, పిచ్చి ప్రేమ అన్నాడు. కలియుగంలో తల్లిదండ్రుల యొక్క ప్రేమ ఇదే విధంగా ఉంటుంది నాన్న, మూర్ఖపు ప్రేమ ఉంటుంది, అతి గారాబం ఉంటుంది. అంటే ఇప్పుడు మా జనరేషన్లో లేదా మా తండ్రి గారి జనరేషన్లో అంటే తల్లిదండ్రులకి భయపడేవాళ్ళు, అవసరమైతే వాళ్ళు ప్రేమ చూపించేవాళ్ళు, మందలించేవాళ్ళు, కొట్టేవాళ్ళు కూడా కదా.
అవును అవును
బట్ ఈ జనరేషన్లో ఉందా అది? అంటే పోయే కొద్ది కొద్ది ఇంకా ఇంకా ఎక్కువ ఆ ప్రభావం ఎక్కువ అవుద్ది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
అవును సార్.
అంటే అంటే కొడుకుల యొక్క, అంటే కొడుకే అని కాదు, పుత్రులు లేదా పుత్రికలు ఎవరైనా పిల్లల యొక్క చెడు అలవాట్లకు కానీ వాళ్ళ యొక్క నడవడికి కానీ కారణం ఎవరవుతారు? అతి గారాబం వల్ల తల్లిదండ్రులే అవుతారని చెప్పి స్వామివారు చెప్పారు.
అవును సార్.
ఇక సహదేవుడు వెళ్ళాడు ఇంకొక దిక్కుకి. ఆయన వెళ్ళిన చోటకి పెద్ద కొండ మీద చాలా పెద్ద బండరాయి, అది దొర్లుకుంటూ వస్తుంది. మధ్య మధ్యలో పెద్ద పెద్ద మహావృక్షాలు ఉన్నాయి, వాటిల్ని కూడా పిండి పిండి చేసుకుంటూ వచ్చేస్తుంది, అసలు తొక్కేసుకుంటూ వచ్చేస్తుంది ఎంత ఫాస్ట్గా. కిందకు వచ్చేట కొద్దికి ఒక చిన్న మొక్క దగ్గరకు వచ్చి ఆగిపోయింది. ఆయన ఆశ్చర్యపోయాడు, ఇదేంటి అంత పైనుంచి దొర్లుకుంటూ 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 వచ్చింది, మొత్తం మహావృక్షాలు కూడా తొక్కిపడేసింది, చిన్న మొక్క దగ్గరకు వచ్చి ఆగిపోయింది, ఇదే మహత్యం అని చెప్పి, స్వామి ఇదేం స్వామి, ఇదేం కలియుగం అంటే స్వామివారు చెప్పారంట, నువ్వు అధికారం డబ్బుతో మదం ఎక్కిపోయావు కలియుగంలో.
మొక్క దగ్గర.
ఆ అధికారం అత చేసిన తప్పులన్నీ కూడా నీ కర్మఫలంగా నిన్ను కింద పడేసినాయి. పడేసేటప్పుడు ఈ డబ్బు అనే వృక్షం, అధికారం అనే వృక్షం నిన్ను ఏమీ కాపాడలేకపోయినాయి.
ఓ
కిందకు ఉన్న మొక్కుంది చూసావా, అదే నామస్మరణ, భగవన్నామస్మరణ అనే మొక్క. అంటే భగవంతుడు ఏం చెప్పాడంటే ఇంత సింపుల్గా మహాభారతంలో చాలా అద్భుతమైన ఈ స్టోరీలో మొత్తం అన్ని యుగాల్లో అంటే ఏ యుగానికి ఏ ధర్మం అనేది కూడా ఆయన చాలా క్లియర్గా వివరించాడు. కృతయుగంలో భగవంతుణ్ణి చేరుకోవాలంటే కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేయాలి. అంటే అసలు మనిషి బతుకున్నాడో కూడా తెలియదు, శరీరం ఉందో లేదో కూడా తెలియదు. అలా తపస్సు చేస్తే కానీ భగవంతుడు సాక్షాత్కరించేవాడు కాదు. మరి తర్వాత త్రేతాయుగంలోకి వచ్చేప్పటికి పెద్ద పెద్ద యజ్ఞాలు, క్రతువులు, యాగాలు, ఇటువంటి క్రతువులు, మహాక్రతువులన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉండేది. ద్వాపరయుగంలోకి వచ్చేప్పటికి దాన్ని చాలా సింప్లిఫై చేశాడు. పూజలు, వ్రతాలు, నోముల దగ్గరికి వచ్చాడు స్వామి. మరి కలియుగంలోకి వచ్చేప్పటికి కలౌ స్మరణాన్ ముక్తి, కలియుగంలో నువ్వు నన్ను తలుచుకో చాలు, ఎస్ తలుచుకుంటే చాలు నీకు ప్రొటెక్షన్ కాబట్టి I am the protector అని చెప్పాడు క్లియర్గా.
నామస్మరణ, దేవుని తలుచుకుంటే చాలు.
ఓకే, ఇది భాగవతంలో, భారతంలో వీటి యొక్క కలియుగం యొక్క ఆది నుంచి అంతం వరకు కూడా భాగవతంలో చాలా క్లియర్గా ఉంది. మహాభారతంలో ఈ సంభాషణ గురించి కూడా చాలా అద్భుతంగా వివరించబడి ఉంది. కలవు స్మరణాన్ముక్తి, ఈ ఒక్క వర్డ్ గుర్తుపెట్టుకోండి. కలియుగంలో మనం ఎంత వ్రతాలు చేసాం, ఎన్ని పూజలు చేసాం, ఎన్ని యాగాలు చేసాం, యజ్ఞాలు చేసాం కాదు, మనం ఎప్పుడు కూడా ఒక నామాన్ని పట్టుకొని నామజపం చేయడం అనేది మనకు ఒక అద్భుతమైన ఒక ప్రొటెక్టివ్ లేయర్గా ఏర్పడుతుంది. ఇదే మన కలియుగ ధర్మంలో కలవు స్మరణ అంటే భగవంతుడు స్మరిస్తే చాలు ఈ కలియుగంలో మనకు కాపాడతాడు అనే దానికి ఒక అద్భుతమైన ఈ యొక్క ఇది స్టోరీ అండా కాదు, ఇతిహాసంలో జరిగింది కాబట్టి ఇది జరిగింది.
ఇప్పుడు జరుగుతూనే ఉంది ప్రజెంట్ జనరేషన్లో. ఇప్పుడు మీరు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా చూస్తున్నాం.
ఎస్,
తల్లిదండ్రుల అతి పెంపకం, parenting classes, parenting coaches వచ్చేసారు.
ఎగ్జాక్ట్లీ, yes,
పిల్లల్ని ఎలా పెంచాలి అనేది పాఠాల కింద చెప్తున్నారు. నేను ఎంతోమంది వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటాను కదా, సో నాకు విన్నప్పుడు అనిపిస్తుంది మా తల్లిదండ్రులు ఉట్టిగా ఇలా చూస్తేనే భయపడిపోయే వాళ్ళం, ఇప్పుడు పిల్లలకి మంచిగా మాట్లాడినా కానీ అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంది.
అవును, ఎగ్జాక్ట్లీ,
ఇప్పుడు మీరు చెప్పిన లాస్ట్ అది కూడా ఈ బిజీ లైఫ్లో పడి దేవుణ్ణి ఒక్కసారి తలుచుకోవడానికి కూడా కుదరట్లేదు. దేవుడేమో అంత సింప్లిఫై చేసేసారు, ఉట్టిగా నన్ను తలుచుకో చాలు అన్నారు.
తలుచుకోచాలన్నాడు.
సో మీరు చెప్పినవన్నీ ఏదో కొత్తగా లేదు సార్, జరుగుతున్నవి మీరు అప్పట్లో చెప్పేశారు, ఎప్పుడులో చెప్పేశారు.
ఎగ్జాక్ట్లీ, ఇవే ఎప్పుడో మహాభారతంలోనే అదంతా రాయబడి ఉంది క్లియర్గా.
Really sir.
అది అంటే స్వామివారు రాబోయే యుగంలో ఎలా ఉంటుంది అనేది ఆయన ముందే చెప్పేశాడు క్లియర్గా. దానికి తరుణోపాయం కూడా చెప్పేశాడు కదా క్లియర్గా. మనకిప్పుడు తాళం వేసేసి ఉంది గదికి, కీ కూడా ఏదో చెప్పేశాడు ఆయన. మనం కీ తెచ్చుకొని ఓపెన్ చేయడమే కదా, మనం శుభ్రంగా నివసించుకోవడానికి.
అవును సార్, అది కూడా కష్టం, ఎవరైనా తెచ్చిస్తారా అని వెయిట్ చేస్తున్నా ఇప్పుడు, అలా ఉంది నిజంగా సార్. చాలా అద్భుతంగా.
ఎస్, అంటే బీజాక్షర మంత్రాలు అయితే కనుక ఎవరన్నా గురువుల నుంచి ఉపదేశం చేసుకోవాలి. ఆ గురువులు కూడా ఆ మంత్రాన్ని సిద్ధి పొంది ఉండాలి. ఇప్పుడు నాకు మహాగౌరి మంత్రం కానీ లేదా లక్ష్మీ గణపతి మంత్రం కానీ నాకు సిద్ధి పొందింది కాబట్టి నేను అది ఎవరికైనా అది మంత్రదానం చేయగలను, ఉపదేశం చేయగలను.
అంటే సార్ ఇక్కడ ఏమనుకోకండి, సిద్ధి పొందటం అంటే కనుక ఏంటి, దాన్ని మీరు కొన్ని లక్షల సార్లు జపం చేస్తే
ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్లీ, ఎస్. అంటే మనకి ఊర్ధ్వం 7, అధో 7, 14 లోకాలు ఉన్నాయి కదా. అంటే ఇప్పుడు పక్కన మిమ్మల్ని పిలవాలంటే ఒకసారి పిలిస్తే సరిపోద్ది కదా, లేదా రెండుసార్లు పిలిస్తే సరిపోద్ది. మరి పైన దేవుడిని పిలవాలంటే కొన్ని లక్షల సార్లు పిలవాలి మనం, పిలిస్తే కానీ ఆ వైబ్రేషన్స్ అక్కడ రీచ్ అవ్వవు అని శాస్త్రంలో చెప్పబడింది. అంటే ఏ బీజాక్షర మంత్రానికి అయితే ఎన్ని అక్షరాలు ఉన్నాయో అన్ని లక్షల పాటు కనుక మనం ఆ మంత్రాన్ని జపిస్తే అది ఆ స్వామివారికి ఒక్కసారి వినపడుతుంది.
ఓకే.
అప్పుడు ఆయన మన వైపు చూస్తాడు. ఎప్పుడైతే భగవంతుడు మన మీద ఆ కరుణా ప్రసారం సాగదీసే ఆయన మనకి ప్రసరింపజేశాడో ఇక మన లైఫ్ మన చేతిలో ఉండదు. అది అంటే లక్ష్మీ గణపతి కానీ మహాగౌరి కానీ సిద్ధించిన మంత్రాలు మాత్రమే, ఏ గురువైనా సరే సిద్ధించిన మంత్రాలు మాత్రమే ఉపదేశం చేయాలి. ఏవి? బీజాక్షర మంత్రాలు. బీజాక్షర మంత్రాలు కానివి పురాణ మంత్రాలు కానీ మామూలు పంచాక్షరి మంత్రాలు, ఇట్లా అష్టాక్షరి మామూలు మంత్రాలు ఎప్పుడు కూడా అవి ఎవరైనా చదువుకోవచ్చు, దాంట్లో ఎటువంటి నియమ నిబంధనలు ఉండవు.
సో అది సార్ అర్థమైంది. అంటే మీరు చాలా సింప్లిఫైగా కలియుగంలో ఎలా తప్పించుకోవచ్చు అనేది మీ మాటల్లో ఎంత క్లియర్గా చెప్పారో, ఇది వింటే ప్రతి ఒక్కళ్ళకి కూడా నాకు తెలిసి what they are doing they'll get realized అనమాట.
ఎగ్జాక్ట్లీ.
సో
అంటే ఇప్పుడు నాకు మనీ పవర్లో కానీ వాస్తులో కానీ ఆస్ట్రాలజీలో కానీ సుమారుగా ఒక 250 నుంచి 300 మంది శిష్యులు ఉన్నారు.
నాకు ప్రతి వాళ్ళకి కూడా ఈ మంత్ర జపం అనేది కంపల్షన్ పెడతాను అన్నమాట నేను. అంటే ఆ కోర్సులో జాయిన్ అయినప్పుడే మంత్ర జపం అనేది కంపల్షన్ పెడతాను. ఎవరైతే రియల్గా వాళ్ళు ఒక మండలంలో 1 lakh complete చేసి తర్వాత తర్వాత నిదానంగా కొన్ని లక్షల పాటు దాన్ని జపం సాధన చేస్తారో వాళ్ళ యొక్క లైఫ్ మళ్ళీ చూసుకోవాల్సిన అవసరమే లేదు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, అవసరం లేదు, ఆటోమేటిక్గా అన్ని సమకూరుతాయి.
దేని గురించి తాపత్రయ పడక్కర్లేదు. Right sir, thank you sir, thank you so much.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.